హాయ్ ఫ్రెండ్స్, భారత ప్రధాని Narendra Modi గారు కన్యాకుమారిలో ఉన్న వివేకానంద రాక్ మెమోరియల్లో వారు ధ్యానంలో కూర్చోవడము, దానికి సంబంధించిన ఫొటోస్, దానికి సంబంధించిన వార్తలు, విశేషాలు అవన్నీ కూడా మీరు గమనించే ఉంటారు. అయితే ఒకప్పుడు హిందువులు ఏ స్థాయిలో మొద్దు నిద్రపోతూ ఉండేవాళ్ళు, ఆ మొద్దు నిద్ర వదిలించడానికి Eknath Ranade లాంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తలు ఎంత అద్భుతమైన పాత్ర పోషించారో ఈ వీడియోలో మనం ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. అన్నట్టు వివేకానంద రాక్ మెమోరియల్ అనగానే మీరందరూ ఠక్కున గుర్తు చేసుకోవాల్సినటువంటి మహనీయులు, మహానుభావులు Eknath Ranade గారు. ఎవరు వారు, ఏం చేశారు, అసలు అక్కడ ఏం జరిగింది అనేది తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. వివేకానంద స్వామివారి 100వ పుట్టినరోజు వచ్చిందండి, 1962వ సంవత్సరం. అంటే వివేకానంద స్వామివారు పుట్టింది 1863 జనవరి 12వ తేదీ. కన్యాకుమారిలో ఉన్న కొంతమంది హిందువులందరూ కలిసి కూర్చొని వివేకానంద స్వామివారు పుట్టి 100 సంవత్సరాలు కావస్తోంది కదా, ఆ సందర్భంగా ఇక్కడ మన కన్యాకుమారిలో వివేకానంద స్వామివారు 3 రోజుల పాటు ధ్యానంలో కూర్చొని ఆత్మజ్ఞానాన్ని పొందుతూ మరోపక్క భారతదేశాన్ని ఏ విధంగా నడిపించాలి అని చెప్పి వారు మన దేశం గురించి, మన యువత గురించి, మన గురించి ఆలోచించారు కదా. ఇక్కడ కన్యాకుమారిలో మనందరికీ తెలిసిందే కదా. మరి వివేకానంద స్వామి వారి 100వ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడున్నటువంటి ఆ రాక్ ఏవైతే రాళ్లున్నాయో సముద్రంలో, అక్కడ మనం ఏదైనా సరే నెలకొల్పాలి, వివేకానంద స్వామి వారి గుర్తుగా ఏదైనా ఒకటి నెలకొల్పితే బాగుంటుంది కదా అని హిందువులు చర్చించడం మొదలుపెట్టారు. చర్చలలో ఉంది ఇది. ఆ నోట ఈ నోట కన్యాకుమారిలో బెస్తవాళ్ళు ఉంటారు కదా, గంగపుత్రులు అని చెప్పి పిలుస్తాను నేనైతే, వాళ్ళ చెవిలో పడింది. వాళ్ళ చెవిలో పడితే సమస్య ఏంటి అంటారా? వాళ్ళల్లో చాలామందిని బ్రిటిషర్స్ వచ్చినప్పుడే కన్వర్ట్ చేసేశారు. మన దగ్గర ఉన్నటువంటి కోస్టల్ ఏరియాస్ మొత్తం మీరు తీసుకొని చూడండి, అటు గుజరాత్ నుంచి మొదలుపెట్టి మొత్తం ఒక యూ షేపులో మొత్తం తిరగండి మీరు కోస్టల్ ఏరియా. ఈవెన్ మన ఆంధ్రప్రదేశ్ కోనసీమలో ఉన్నటువంటి కోస్టల్ ఏరియా, విశాఖపట్నం, నెల్లూరు నుంచి మొదలెట్టి అటు పైన శ్రీకాకుళం వరకు వెళ్ళండి, ఒడిస్సా వరకు వెళ్ళండి, అలా వెళ్తూనే ఉండండి. కోస్టల్ ఏరియాలో ఉన్నటువంటి చాలామందిని బ్రిటిషర్స్ మతం మార్చినటువంటి సంఘటనలు మనందరికీ తెలిసిందే. ఇక తమిళనాడులో అయితే విస్తృతంగా మత మార్పిళ్ళు చేశారు బ్రిటిషర్స్. రకరకాల ఆశలు చూపించారు, రకరకాల కహానీలు చెప్పారు, మొత్తానికి మత మార్పిళ్ళు చేశారు. దాని ఇంపాక్ట్ ఏ స్థాయిలో పడిందంటే, అక్కడ కన్యాకుమారిలో ఉన్న ఆ క్యాథలిక్కులు అయినటువంటి గంగపుత్రులు, అంటే మతం మారినటువంటి గంగపుత్రులు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు ఏం చేశారంటే, ఓహో ఇక్కడేదో వివేకానంద స్వామి వారికి సంబంధించి ఏదో నెలకొల్పబోతూ ఉన్నారు, ఒక హిందూ ఆధ్యాత్మిక కేంద్రంగా ఇది విలసిల్లబోతోంది, అలా ఎందుకు మనం చెయ్యాలి, అసలు దాన్ని అడ్డుకోవాలంటే ఏం చేయాలి అని చెప్పి ఆలోచించి రాత్రికి రాత్రి వెళ్ళి ఎక్కడైతే ఇప్పుడు మనం వివేకానంద రాక్ మెమోరియల్ చూస్తూ ఉన్నామో అక్కడ ఒక పెద్ద సిలువను నెలకొల్పారు, క్రాస్. ఎక్కువగా అక్కడ క్యాథలిక్ క్రైస్తవులు ఉండేవారు అన్నమాట. మన ఆంధ్రప్రదేశ్లో కనుక మీరు తీసుకొని చూస్తే కోస్టల్ ఏరియాస్లో ఎక్కువగా ప్రొటెస్టెంట్ క్రైస్తవులు కనిపిస్తారు. సరే, ఉదయం లేచేసరికి కన్యాకుమారిలో ఉన్నటువంటి ప్రజలకు అక్కడ సిలువ కనిపిస్తోంది. ఇక చూడండి, ఒక గొడవలాగా తయారయ్యింది. హిందువులు ఇంకా చర్చలో ఉన్నారు వివేకానంద స్వామి వారికి సంబంధించి ఏదైనా పెట్టాలి అని. కానీ వీళ్ళేమో రాత్రికి రాత్రి వెళ్ళి అక్కడ సిలువని పెట్టేసి దాన్ని క్రైస్తవమయం చేసే పథకం వేశారు. వెంటనే ఇది కాస్త మద్రాస్ హైకోర్టుకు వెళ్ళింది. మద్రాస్ హైకోర్టులో హిందువులు వెళ్ళి పిటిషన్ వేశారు. అయ్యా, ఇది వివేకానంద స్వామి వారు ధ్యానం చేసినటువంటి చోటు, దానికి సంబంధించిన గ్రంథాలున్నాయి, ఇదిగో రామకృష్ణ మిషన్లో పబ్లిష్ అయినటువంటి ఎన్నో ఇంటర్వ్యూస్ ఉన్నాయి, గ్రంథాలున్నాయి, ఎన్నో ఆడియో క్యాసెట్స్ ఉన్నాయి. వివేకానంద స్వామి వారు ఆ అనుభవం గురించి రకరకాల చోట్ల మాట్లాడినటువంటి ఈ ప్రూఫ్స్ ఉన్నాయి. ఇప్పుడు అక్కడ సిలువ నెలకొల్పే ప్రయత్నం చేశారు కొంతమంది. ఇగో మేము ఈ ఆలోచనలో ఉండగానే ఈ పని చేశారు అని కోర్టుకు వెళ్ళారు. మద్రాస్ హైకోర్టు తీవ్రంగానే స్పందించింది. స్పందించి ప్రభుత్వానికి ఆజ్ఞలు జారీ చేసింది. ఏమిటి ఇవన్నీ? ఒకవేళ వివేకానంద రాక్ దాని దగ్గరికి ఇట్లా సిలువ గిలువ ఇవన్నీ ఏమైనా తీసుకొని వచ్చారంటే అదొక రకంగా ట్రెస్పాస్ లాంటిది, అంటే వేరే వాళ్లకు చెందినటువంటి స్థలంలోకి అక్రమంగా ప్రవేశించడం లాంటిది. అక్కడ శాంతి నెలకొల్పండి, లేకపోతే తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది అని మద్రాస్ హైకోర్టు వార్నింగ్ ఇచ్చింది. మద్రాస్ హైకోర్టు వార్నింగ్ ఇగానే ఇక కన్యాకుమారిలో ఉన్నటువంటి ఆ గంగపుత్రులు క్యాథలిక్కులు రాత్రికి రాత్రే మళ్ళీ ఆ సిలువను తొలగించారు. ఎందుకంటే గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యి, పోలీస్ ఇన్వాల్వ్ అయ్యి, మిలిటరీలు వచ్చి ఇవన్నీ కథలు కథలు అయ్యాయంటే అది చాలా తీవ్రంగా వెళుతుంది. ఇక దాన్ని తట్టుకోగలిగేటటువంటి సామర్థ్యం అక్కడ ఉన్నటువంటి క్యాథలిక్ వాళ్ళకి లేదు. ఈరోజు పరిస్థితి వేరులేండి. ఈరోజు అంతర్జాతీయ మీడియాను వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసి రచ్చరచ్చ లేపుతారు. సో సిలువ తొలగించారు. దాంతోపాటు అక్కడికి ఎవరు వెళ్లకుండా అదొక ప్రొహిబిటెడ్ ఏరియాలాగా పెట్టి అక్కడ పోలీసులను పెట్టారు. పైగా తుపాకులతో ఆర్మ్డ్ గార్డ్స్ అక్కడ తిరుగుతూ ఎవరు వెళ్లకుండా పహారా కాస్తూ 24/7 365 days అలా ఉండాలన్నట్టు పెట్టారు. ఇక అక్కడ వివాదం, అక్కడున్న క్యాథలిక్ క్రైస్తవులు ముఖ్యంగా ఫిషర్మెన్ వాళ్ళందరూ ఏం వాదించడం మొదలెట్టారు. పైగా అక్కడ క్రైస్తవ పాస్టర్లు ఫాదర్లు వాళ్ళందరూ ఉంటారు కదా, అది సెయింట్ జేవియర్ రాక్, అది వివేకానంద రాక్ కాదు, సెయింట్ జేవియర్ రాక్, అక్కడ మేము సిలువ పెడతాము, చర్చ కడతాము, ఈ టైపులో వాదించడం మొదలెట్టారు. హిందువులేమో లేదురా నాయన, సెయింట్ జేవియర్ ఎక్కడి నుంచి వచ్చాడు, అది వివేకానంద స్వామివారు ధ్యానం చేసినటువంటి స్థలం, అది వివేకానంద రాక్ అది అని చెప్పి హిందువులు గట్టిగా మాట్లాడడం మొదలెట్టారు. ఇది ఆనాటి తమిళనాడు ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎం భక్తవత్సలం ఆయన దాకా వెళ్ళింది. సరే, ఆయన ఏం చేశాడంటే వివేకానంద రాక్ కాబట్టి అక్కడ ఇది వివేకానంద స్వామివారు ధ్యానం చేసినటువంటి స్థలము అని చెప్పే విధంగా ఒక చిన్న శిలాఫలకాన్ని అక్కడ పెట్టండి, అంతవరకు మేము పర్మిషన్ ఇవ్వగలము అని చెప్పారు. సో 17 జనవరి 1963 ఒక చిన్న శిల మీద ఇది వివేకానంద రాక్ అని చెప్పి రాసి తీసుకెళ్లి వివేకానంద రాక్ ఏదైతే ఉందో దాని మీద పెట్టారు. అది అంతవరకు జరిగింది. కానీ అక్కడ వివేకానంద స్వామివారి స్ఫూర్తిగా ఉండడానికి, వివేకానంద స్వామివారి స్మృతి చిహ్నంగా ఉండడానికి, వివేకానంద స్వామివారిని భవిష్యత్తు తరాలకు గుర్తు చేసే విధంగా ఉండడానికి ఏదైనా నిర్మించాలనుకున్నారు కదా, అది ఆగిపోయింది. అయితే అప్పుడు రంగంలోకి దిగారండి Eknath Ranade. చాలా చాలా గొప్పవారు, మహానుభావులు. మహాత్మా గాంధీ గారి హత్య జరిగిన తర్వాత ఆర్ఎస్ఎస్ను భారతదేశంలో బ్యాన్ చేస్తే వీరు అండర్ గ్రౌండ్లో ఉండి ఎందుకు బ్యాన్ చేయాలి, ఆర్ఎస్ఎస్ ఏం తప్పు చేసింది అని చెప్పి వాదించి తిరిగి ఆర్ఎస్ఎస్ ఆ బ్యాన్ మొత్తం తొలగిపోయి మళ్ళీ ఇప్పుడు ఏ విధంగా అయితే చూస్తున్నామో ఆ విధంగా కనిపించడానికి కారణమైనటువంటి మహనీయులలో వీరొకరు Eknath Ranade. వీరు రంగంలోకి దిగారు. రామకృష్ణ మఠ్ అలాగే రామకృష్ణ మిషన్ సపోర్ట్ తీసుకున్నారు. ఆయన ఆర్గనైజింగ్ సెక్రటరీ అయ్యారు వివేకానంద రాక్ మెమోరియల్ కమిటీకి. ఇక అక్కడి నుంచి ఆయన ఏదైనా సరే ఇక్కడ నిర్మించాలి అని చెప్పి ప్రయత్నాన్ని ప్రారంభించారు. సరాసరి తమిళనాడు ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మాట్లాడారు, భక్తవత్సలం కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి. అయితే తమిళనాడు ముఖ్యమంత్రి డైరెక్ట్గా చెప్పేశారు, పాయింట్ నెంబర్ 1, అక్కడ వివేకానందునికి సంబంధించిన ఏదైనా సరే నువ్వు కడతాను అంటే దానికి మేము ఒప్పుకోం. నెంబర్ 2, ఒకవేళ నువ్వు ఏమన్నా సరే కట్టాలి అని చెప్పి ప్రయత్నం చేసినా మేము దాన్ని అడ్డుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే కేంద్రంలో ఉన్నటువంటి మంత్రి Humayun Kabir, union minister for cultural affairs, ఆయన డైరెక్ట్గా మాకు చెప్పారు, అక్కడ వివేకానంద రాక్ అంతవరకు అలా ఉంటుంది తప్ప అక్కడేం కట్టకూడదు, అక్కడేమన్నా కడితే ఆ సహజమైన సౌందర్యం పోతుంది, ఆ రాయికి సంబంధించి అది మొత్తం నాశనం అవుతుంది, అందుకని చెప్పి అక్కడ ఏం కట్టకూడదు అని Humayun Kabir, union minister for cultural affairs, ఆయన మాకు ఆజ్ఞ జారీ చేశారు. దాన్ని పాటించవలసినటువంటి బాధ్యత మా మీద ఉంది, అందుకని అక్కడేం కట్టడానికి వీల్లేదు. ఇది తమిళనాడు కాంగ్రెస్ ముఖ్యమంత్రి Eknath Ranade గారికి ఇచ్చిన సమాధానం. Eknath Ranade గారు వదిలిపెట్టలేదు, భగీరథ ప్రయత్నం. ఈ హుమాయూన్ కబీర్ ఎవరు? యూనియన్ మినిస్టరు అంటే వెస్ట్ బెంగాల్కు చెందినటువంటి వ్యక్తి. సరాసరి Eknath Ranade గారు కొంతమంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలను తీసుకొని, ఔత్సాహికులైన హిందువులను కొంతమందిని తీసుకొని పాపం రైలు ఎక్కి మద్రాసు నుంచి కలకత్తా వెళ్ళారు. కలకత్తాలో ఉన్నటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తలతో మాట్లాడి, అక్కడున్న హిందూ సంఘాలతో మాట్లాడి రోడ్డు మీదకి వచ్చి బైఠాయించారు. ఒక హల్చల్, ఒక రచ్చ అంటామే అలా సృష్టించారు. ఏమన్నా తెలుసా, వివేకానంద స్వామివారు పుట్టింది ఎక్కడా? పశ్చిమ బెంగాల్లో. ఈ కలకత్తాలో వారు తిరిగారు. పశ్చిమ బెంగాల్ పుత్రుడు వివేకానంద స్వామివారు. అటువంటి వివేకానంద స్వామివారు కన్యాకుమారిలో సముద్రం మధ్యలో ఉన్నటువంటి ఆ రాతి మీద 3 రోజుల పాటు ధ్యానం చేశారు. భారతదేశం గురించి ఆలోచించారు. చికాగో సమావేశాలలో భారతదేశం యొక్క ఔన్నత్యం గురించి చాటి చెప్పారు. భారతీయ సనాతన ధర్మం గురించి చాటి చెప్పారు. అటువంటి వివేకానంద స్వామివారు పుట్టింది ఇక్కడ పశ్చిమ బెంగాల్లో. ఆ వివేకానంద స్వామి వారి కోసం ఒక స్మృతి చిహ్నం కట్టాలి అని చెప్పి మేం ప్రయత్నం చేస్తుంటే హిందువులము, దాన్ని ఈ యూనియన్ మినిస్టర్ హుమాయూన్ కబీర్ అడ్డుకుంటున్నాడు. ఈ హుమాయూన్ కబీర్ పుట్టింది వెస్ట్ బెంగాల్లోనే. అంటే వెస్ట్ బెంగాల్ పుత్రుడైన మహానుభావుడైన వివేకానందుడికి సంబంధించిన కట్టడాన్ని ఇదే వెస్ట్ బెంగాల్లో పుట్టిన హుమాయూన్ కబీర్ అనేవాడు అడ్డుకుంటున్నాడు. ఆలోచించండి ప్రజలారా అని ప్రశ్నించడం మొదలెట్టారు. అప్పట్లో అండి మీడియా ఛానల్స్ లేవు, న్యూస్ కవరేజ్ లేదు, పాంప్లెట్స్ వేశారు, ఇల్లిల్లు తిరిగారు, ప్రశ్నించడం మొదలెట్టారు, ఒక హల్చల్ సృష్టించడం మొదలెట్టారు. హిందువుల్లో ఒక ఐకమత్యాన్ని తీసుకొచ్చి ఆలోచన విధానాన్ని రేకెత్తించారు. దెబ్బకండి హుమాయూన్ కబీర్ లబోదిబో లబోదిబో అని చెప్పి అనడం మొదలెట్టాడు. అయితే హుమాయూన్ కబీర్కి అలాగే తమిళనాడు ముఖ్యమంత్రి భక్తవత్సలానికి జవహర్లాల్ నెహ్రూ గారి సపోర్ట్ ఉంది. జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి అప్పుడు. సో ఒక తీవ్రమైనటువంటి వాతావరణం అక్కడ సృష్టింపబడింది. ఆ టైంలో లాల్ బహదూర్ శాస్త్రి గారు మహానుభావులు, వారు ఏక్నాథ్ రనడే గారికి ఒక ఉత్తరాన్ని పంపించారు. అయ్యా రనడే, మీరు కలకత్తాలో ప్రశ్న సంధించారు, హిందువులను అక్కడ ఆలోచింపజేశారు. మీరు చేయాల్సింది అది కాదు, మీరు సరాసరి ఢిల్లీకి రండి, ఢిల్లీలో ఉండండి. ఢిల్లీలో ఎంపీస్ ఉంటారు కదా, ఆ ఎంపీస్ యొక్క మద్దతు కూడగట్టుకోండి. ఇక తర్వాత ఇదేంటో ఎలా నడిపించాలో అలా నడిపిద్దాం. మీరు ఢిల్లీకి రండి, ఢిల్లీలో మీరు ఏం చేసినా సరే అది దేశం మొత్తం కవర్ అయ్యే విధంగా న్యూస్ కవరేజ్ కూడా ఉంటుంది, రండి మీరు అని లాల్ బహదూర్ శాస్త్రి గారు ఆహ్వానించారు. ఏకనాథ్ రనడే గారు లాల్ బహదూర్ శాస్త్రి గారి ఆ మాట మీద, ఒక రకంగా సలహా మీద, గౌరవాన్ని నుంచి ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో ఉన్నారు. ఇక ఏకనాథ్ రనడే గారండి పాపం తిరిగారు, ప్రతి ఎంపీ ఇంటికి తిరిగారు. రోడ్డు మీద కనిపిస్తే రోడ్డు మీద పట్టుకున్నారు ఎంపీని. ఆ పార్లమెంటుకి వెళ్ళే ఆ మధ్యలో కొంతమందిని ఇళ్లలో వెళ్ళి కలిశారు, కొంతమందిని అక్కడ పార్లమెంట్ క్యాంటీన్ ఉంటుంది అక్కడ వెళ్ళి కూర్చొని కలిశారు. ఏం చేశారో తెలుసా? ఒక ఉత్తరం రాశారు. కన్యాకుమారి ఆ సముద్ర జలాలలో వివేకానంద స్వామి వారు 3 రోజుల పాటు ధ్యానం చేసినటువంటి ఒక అద్భుతమైన ప్రదేశం ఉంది. అక్కడ వివేకానంద రాక్ మెమోరియల్ అని చెప్పి మేము కట్టాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నాము, దానికి మద్దతు కావాలి అని చెప్పి ఎంపీల చేత సంతకం పెట్టించారు. 323 మంది ఎంపీల చేత Eknath Ranade గారు సంతకం పెట్టించారు. 323 మంది ఎంపీలు సంతకం పెట్టినటువంటి ఆ ఉత్తరాన్ని 3 కాపీలు తీసి, ఒకటి హుమాయూన్ కబీర్కి, ఒకటి ప్రైమ్ మినిస్టర్ జవహర్లాల్ నెహ్రూకి, ఒకటి తమిళనాడు ముఖ్యమంత్రి భక్తవత్సలానికి పంపించారు. ఇక ఏం చేయాలి వీళ్ళకి అర్థం కానటువంటి పరిస్థితి. అయితే తమిళనాడు ముఖ్యమంత్రి ఏం చేశాడంటే, భక్తవత్సలం ఆయన సరే నేను పర్మిషన్ ఇస్తాను, కాకపోతే మీరు పెద్దగా ఏం కట్టొద్దు, 15 by 15 అంటే 15 అడుగులు బై 15 అడుగులు ఒక చిన్న స్థలం పెట్టుకోండి, 15 by 15, అక్కడ ఏదైనా కావాలంటే చిన్న విగ్రహం పెట్టుకోండి, ఏదైనా చేసుకోండి, అంతే తప్ప పెద్దగా ఏం కట్టొద్దు అని చెప్పి ఏదో పర్మిషన్ ఇచ్చి ఇవ్వనట్టుగా ఏదో ఇచ్చాడు. అయితే Eknath Ranade గారు ఒళ్ళు మండిపోయింది. 15 by 15 15 by 15 ఒక చిన్న ఇది కట్టాలా అని చెప్పి ఒళ్ళు మండిపోయింది. ఏదో 2 డబుల్ కాట్ బెడ్లు వేసినట్టుగా ఆ చిన్న ప్రాంతంలో ఏదో కట్టుకోవాలా హట్ అని చెప్పి ఈ తమిళనాడు ముఖ్యమంత్రి ఎవరు చెప్తే వింటాడు అని చెప్పి అక్కడున్న హిందువులను, అక్కడున్న కొన్ని హిందూ సంఘాలను ప్రశ్నిస్తే వాళ్ళు చెప్పారు, కంచి పరమాచార్య స్వామివారు ఉన్నారు కదా, కంచి కామకోటి పీఠం, వారు ఏదన్నా చెబితే ఈ తమిళనాడు ముఖ్యమంత్రి భక్తవత్సలం వింటాడు, సో కంచి పరమాచార్య వారి చేత చెప్పించండి అని అక్కడున్న హిందువులు చెప్పారు. వెంటనే Eknath Ranade గారు చలో కంచి అని చెప్పి కంచి వెళ్ళారు. కంచి కామకోటి పీఠానికి వెళ్ళి పరమాచార్య స్వామివారి ఆశీస్సులు తీసుకుని, అయ్యా ఇట్లా రాక్ మెమోరియల్ అని చెప్పి వివేకానంద స్వామివారి పేరు మీద కట్టాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తుంటే ఏదో అడ్డుకుంటున్నారు, పర్మిషన్ ఇచ్చినట్టుగా ఇచ్చి ఏదో చిన్న గింత కట్టుకోండి అని చెప్పి చెప్తున్నారు. కాదండి, మేము ఆల్రెడీ ఒక డిజైన్ వేసుకున్నాము, 130 అడుగులు ఉండాలి, 50 అడుగుల వెడల్పు ఉండాలి, 130 అడుగుల పొడవు ఉండాలి, ఇట్లా ఒక చక్కటి ఆర్కిటెక్చర్ మేము తయారు చేసుకున్నాము వివేకానంద స్వామివారికి రాక్ మెమోరియల్ కట్టాలని, మీరు ఒక మాట చెప్పండి భక్తవత్సలానికి, ముఖ్యమంత్రికి అని Eknath Ranade గారు కంచి పరమాచార్య స్వామివారిని ప్రార్థించారు. కంచి పరమాచార్య స్వామివారు సరే అని చెప్పి వెంటనే ఒక ఉత్తరంలాగా వాళ్ళ అసిస్టెంట్స్ చేత రాయించేసి ముఖ్యమంత్రికి కంచి పరమాచార్య స్వామివారు పంపించారు. దెబ్బకి ఇక నోరు మూసుకొని తమిళనాడు ముఖ్యమంత్రి భక్తవత్సలం సరే అని చెప్పి తలకాయ ఊపినటువంటి పరిస్థితి. ఇక 323 మంది ఎంపీలు సంతకం పెట్టేసరికి నెహ్రూ కూడా నోరు మూసుకొని కూర్చున్నటువంటి పరిస్థితి. అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా నెహ్రూ గారికి ప్రైవేటుగా ఆయన చెప్పారు. చెప్పే వరకు ఇక నెహ్రూ మాట్లాడని పరిస్థితి. ఇక చూడండి, ఈ రాజకీయపరమైనటువంటి అడ్డంకులన్నీ తొలగిపోయి వివేకానంద రాక్ మెమోరియల్ కట్టాలి అని చెప్పి పూర్తిగా నిర్ణయము వచ్చేసింది. అయితే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ డబ్బులు ఇవ్వనటువంటి పరిస్థితి. మాకు సంబంధం లేదు, కట్టుకోండి, పర్మిషన్ ఇచ్చాం కట్టుకోండి, మేము డబ్బు ఇవ్వం మాకు సంబంధం లేదు అన్నట్టుగా మాట్లాడడం మొదలుపెట్టారు. అయితే Eknath Ranade గారు ఆయన వెనుకంజ వేయలేదు. ఆయన జోలె పట్టి అడుగడుగునా తిరిగి డబ్బులు సేకరించడం మొదలెట్టారు. ముందు తన దగ్గర ఉన్నటువంటి డబ్బంతా పెట్టేశారు. కన్యాకుమారిలో ఉన్నటువంటి హిందువుల వారు ఇచ్చినటువంటి డబ్బు అది మాత్రమే సరిపోదు కదండి. కన్యాకుమారి చాలా చిన్న ఊరు. ఇప్పుడంటే మీకు ఆ టూరిజం పేరు మీద విపరీతంగా టూరిస్ట్ బస్సులు అవన్నీ కనిపిస్తుంటాయి మీకు, ఆ నాగర్కోయిల్ నుంచి అటు వచ్చేవి, అదే ట్రివేండ్రం నుంచి వచ్చేవి. కానీ ఒకప్పుడు అంత లేదు కదండి, చాలా చిన్న ఊరులాగా ఉండేది. అయితే Eknath Ranade గారు ప్రతి రాష్ట్రానికి తిరగడం మొదలెట్టారు. ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ మొత్తం తిరిగారండి. అరుణాచల్ ప్రదేశ్ వెళ్ళారు, నాగాల్యాండ్ లాంటి ప్రదేశాలకు కూడా వెళ్ళారు. ఎందుకో తెలుసా? వివేకానంద రాక్ మెమోరియల్లో ప్రతి రాష్ట్రానికి చెందినటువంటి రూపాయి రూపాయి ఉండాలి అన్నటువంటి కోణంలో వెళ్ళారు. మన రాష్ట్రానికి వచ్చినట్టుగా చరిత్ర చెప్తోంది. కర్ణాటక వెళ్ళారు, జోలె పట్టారు, అయ్యా రూపాయి వెయ్యండి చాలు, రూపాయి రూపాయి ఇవ్వండి, ప్రతి ఒక్కరి హస్తం అందులో ఉండాలి వివేకానంద స్వామి వారి రాక్ మెమోరియల్లో. మనందరి కోసం కదా వారు గర్జించింది చికాగో సమావేశాలలో, మనందరి కోసం కదా ఇటువంటి మహాత్ములు మహనీయులు భారతీయ సనాతన ధర్మాన్ని పునరుజ్జీవింప చేయడానికి కష్టపడింది. అది కూడా బ్రిటిషర్స్ ఉన్నటువంటి టైం నుంచి ఎంత పోరాటం చేశారు, మనం ఆ మాత్రం చేయకపోతే ఎట్లా అని ఒక ఇన్స్పిరేషన్ తీసుకొని వచ్చి Eknath Ranade గారు ఒక రూపాయి రూపాయి నుంచి మొదలెట్టండి డొనేషన్స్ వారు సేకరించారు. అలా ఫండ్స్ సేకరించి ఇంకా అక్కడి నుంచి అండి పెద్ద పెద్ద ట్రాన్స్పోర్టింగ్ కోసం లార్జ్ బ్లాక్స్ తయారు చేశారు, స్టోన్ బ్లాక్స్ ఇవన్నీ తయారు చేయించి ఇక ఎంత కష్టపడ్డారంటే ఇంకా అక్కడి నుంచి అలా వివేకానంద రాక్ మెమోరియల్ Eknath Ranade గారు రంగంలోకి దిగిన 3 అంటే 3 సంవత్సరాలలో చూస్తున్నారు కదా, ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్త దిగారంటే ఎలా ఉంటుందో. Modi గారు కూడా ఆర్ఎస్ఎస్ కార్యకర్తనే అండి. అందుకే Modi గారే ప్రధానమంత్రిగా శంకుస్థాపన వారే చేస్తారు దేనికైనా, ఆ తర్వాత ప్రారంభోత్సవం కూడా వారే చేస్తారు. అంటే అంత వేగం ఉంటుంది పనిలో. 3 అంటే 3 సంవత్సరాలలో వివేకానంద రాక్ మెమోరియల్ అత్యద్భుతంగా నిర్మించారండి. ఎందరో ఇంజనీర్స్, మేధావులు, ఆర్కిటెక్ట్స్ అందులో ఇన్వాల్వ్ అయ్యారు. డబ్బు Eknath Ranade గారు కలెక్ట్ చేసి ఆ డబ్బంతా దానికోసం వెచ్చించారు. 1970లో వివేకానంద రాక్ మెమోరియల్ ప్రారంభించబడింది. జాతికి అంకితం ఇచ్చారు. అదేదో మేం కట్టాం కదా మా దగ్గర పెట్టుకుంటాము అని చెప్పి అలా ఆలోచించలేదు Eknath Ranade గారు. జాతికి అంకితం ఇవ్వాలి, ప్రతి ఒక్కరిది ఇది అని వారు ఆ విధంగా జాతికి అంకితం ఇచ్చే దిశలోకి వెళ్ళారు. అదండి వివేకానంద రాక్ మెమోరియల్ వెనక ఉన్నటువంటి కథ. 1996 సంవత్సరం వివేకానంద రాక్ మెమోరియల్కి సంబంధించిన స్టాంపును భారత ప్రభుత్వం విడుదల చేసింది. వివేకానంద రాక్ మెమోరియల్ దగ్గరికి వెళ్ళి ధ్యానం చేసినటువంటి వాళ్ళు ఎందరో ఉన్నారు, మాట్లాడుతున్న నాతో సహా. వివేకానంద రాక్ మెమోరియల్ అంతకుముందు కూడా చెప్పాను, 2005లో నేను కేరళలో ఉండేవాడిని, త్రివేంద్రంలో. మాకు చాలా దగ్గరగా ఉండేది, 90 కిలోమీటర్స్ దూరము కన్యాకుమారి. ఆ మధ్యలో సుచీంద్రం చూసి అటునుంచి అలా కన్యాకుమారి వెళ్ళేవాళ్ళం. ఆ తర్వాత నా కుటుంబాన్ని కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది కన్యాకుమారి. వివేకానంద రాక్ మెమోరియల్ దగ్గరికి వెళ్ళి అలా కూర్చొని కాసేపు ధ్యానం చేయడము, వివేకానంద స్వామి వారిని తలుచుకోవడము అవన్నీ చేయడం జరిగింది. మీలో కూడా చాలామంది వివేకానంద రాక్ మెమోరియల్కి వెళ్ళి ఉండవచ్చు. అయితే దాని వెనక ఎంత కృషి ఉంది, ఎంత కష్టం ఉంది. హిందువులు మెజారిటీగా ఉన్న భారతదేశంలో భారతీయ సనాతన ధర్మం కోసం, భారతదేశం కోసం గళం విప్పిన వివేకానంద స్వామి వారి స్మృతి చిహ్నాన్ని కట్టడానికి వెనక ఎంత పెద్ద రాజకీయ యుద్ధం చేయాల్సి వచ్చింది, కోర్టులు ఎలా ఇన్వాల్వ్ అయ్యాయి, డబ్బు ప్రజల నుంచి కలెక్ట్ చేయాల్సిన పరిస్థితి ఎలా వచ్చింది, ప్రభుత్వాలు ఇవ్వనటువంటి పరిస్థితి. ఒకసారి గమనించండి ఎంత యుద్ధం ఉందో. చాలామంది ఏంటంటే నిద్రలో జోగేలాగా చేశారు. అన్నట్టు హుమాయూన్ కబీర్ అని చెప్పి ఆ మంత్రి గురించి మనం మాట్లాడాం కదా, ఆయన విద్యాశాఖ మంత్రిగా కూడా పనిచేశాడు హుమాయూన్ కబీర్. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే, జవహర్లాల్ నెహ్రూ గారు ఆయన ప్రధానమంత్రి అవగానే ముస్లిమ్స్నేమో విద్యాశాఖ మంత్రులుగా పెట్టడం మొదలెట్టాడు. లేదా కల్చరల్ అఫైర్స్కి సంబంధించి కానీ సాంస్కృతిక శాఖ ముస్లిమ్స్ లేదా కమ్యూనిస్టులకు అప్పగించడం మొదలెట్టాడు. మనం చదువుకున్న పుస్తకాలు అవన్నీ కూడా వాళ్ళు రూపొందించినవే, మనమే కాదు, మన తల్లులు తండ్రులు చదువుకున్న పుస్తకాలు, మన తాతలు వీళ్ళందరూ చదువుకున్నటువంటి నానమ్మలు, మన అత్తయ్యలు, బాబాయిలు, మామయ్యలు వీళ్ళందరూ చదువుకున్నటువంటి పుస్తకాలు, ఆఖరకు మనం చదువుకున్న పుస్తకాలు కూడా కాంగ్రెస్ వాళ్ళు రూపొందించినటువంటి సిలబస్ మనం చదువుకున్నాం. అందుకే చాలా చాలా గొప్ప గొప్ప చరిత్రలు మనకు తెలియదు. ఎంతసేపు మనం పండిత నెహ్రూ పుట్టినరోజు పాపలందరికీ పండగ రోజు అని చెప్పి పాటలు పాడుకుంటూ నెహ్రూ గారిని ఆకాశానికి ఎత్తడము ఇదే మనకు నేర్పించారు. నెహ్రూ గారిని మనం ఏమైనా కొంచెం విమర్శించినా కానీ వెంటనే ఓ 50 సంవత్సరాలు దాటిన వాళ్ళు కర్రలు పట్టుకొని పరిగెత్తుకొని వస్తూ ఉంటారు. తెలియదు వాళ్లకు ఏమేం జరిగింది చరిత్రలో, ఎక్కడెక్కడ ఎంత అడ్డుకున్నారు నెహ్రూ గారు భారతీయ సనాతన ధర్మం పరిడవిల్లకుండా అన్నది. సోమనాథ్ మందిర్ విషయం గురించి అంతకుముందు మనం మాట్లాడుకున్నాం, కాశీ గురించి అంతకుముందు మనం మాట్లాడుకున్నాం. ఎవరో మిడిల్ ఈస్ట్కి చెందినటువంటి యువరాజు రాజు వస్తే కాశీలో పరదాలు కట్టించినటువంటి చరిత్ర నెహ్రూది. ఇలాంటి Eknath Ranade లాంటి మహానుభావులు మహనీయులు ఉన్నారు కాబట్టి మన భారతదేశంలో ఈ విధంగా వివేకానంద రాక్ మెమోరియల్ వంటి గొప్ప గొప్ప స్మృతి చిహ్నాలు భారతీయ సనాతన ధర్మాన్ని నలుదిశలా చాటి చెప్పగలిగే సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తులు తయారవుతున్నారని చెప్పక తప్పదు. ఇక ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఈ వీడియో ఇతరులకు కూడా ఇవ్వండి, పంచుకోండి. ధన్యవాదాలు.